నమస్కారం, very good morning. Morning news with Chiluka Praveen. ఇక నిన్న మనము సాయంత్రం నిన్న కేసీఆర్ మీద బదనం చేయడానికి కేసీఆర్ని నానా రకాలుగా మరింతగా చిన్నతనం చేసి పార్లమెంట్ ఎన్నికల్లో BJP అదేవిధంగా బీఆర్ఎస్ ఒకటే, ఇవి రెండు అని నిత్యం ఒక ఫేక్ ప్రచారాన్ని ప్రజల్లో తిప్పడానికి కాంగ్రెస్ అదేవిధంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక పథకం రచించిండ్రు. దానికోసం యూట్యూబర్స్కి ఈసారి ఏకంగా మరొక ఐదు వందల కోట్ల రూపాయలను కూడా ఇస్తున్నారు అనే ఒక సంచలనమైన వార్తను నిన్న మనము సాయంత్రం లైవ్ పెట్టడం జరిగింది. ఇక అది చూసిన కొందరు సోకాళ్ళు జర్నలిస్టులు నిన్న బట్టలు చింపుకుంటాను ఇక, ఎందుకంటే భాగవతం బయటపడ్డది కదా, బట్టలు చింపుకుంటాను. నెల రోజులు కాలేదు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయి నెల రోజులు అయిపోయింది. నెల రోజులు కాకముందే మళ్ళీ కేసీఆర్ కావాలని ఒకరిద్దరు జర్నలిస్టులు వెంటనే గోడ దునికిండ్రు. మరి మీరే కదా కేసీఆర్ దుర్మార్గుడు, కేసీఆర్ దిగిపోవాలి, కేసీఆర్ తెలంగాణలో ఉంటే తెలంగాణ మరో పాకిస్తాన్ అయిపోతుంది, మరో ఆఫ్ఘనిస్తాన్ అయిపోతుంది, అసలు మనం తినడానికి తిండి కూడా ఉండదు, ఇంట్లో బొచ్చలు కూడా ఉండేయని చెప్పింది మీరే కదా, మీ పుణ్యానే కదా, మీరు అల్లిన అబద్ధాల మీదనే కదా ప్రజల మైండ్ డైవర్ట్ అయి ఎటు ఓటేయాలో తెలియక ఏదో ఒక దిక్కేయాలని వేసిండ్లు. అదే మనం నిన్న చెప్పినాం కదా, ఐదు వందల కోట్ల రూపాయలు ఇదే రేవంత్ రెడ్డికి సంబంధించిన పిఆర్ఓ అయోధ్య రెడ్డి బెంగళూరుకి రెండు వందల మంది యూట్యూబ్ ఛానల్ ఓనర్స్ని తీసుకొని పోయి ఒక్కొక్కరికి ఇంత అని డబ్బులు ఇచ్చి అక్కడ నుండి మీరు ఎవరెవరు ఏ తీరుగా మాట్లాడాలి అని ఒక టాస్క్ని వాళ్ళకు అప్పజెప్పితే వాళ్ళు ఇక్కడికి వచ్చి ఆ డబ్బులు తీసుకొని కేసీఆర్ మీద, బీఆర్ఎస్ పార్టీ మీద నిత్యం విషం కక్కిండ్లు. అందులో భాగంగా ఇదే తీన్మార్ మల్లేష్ తీన్మార్ మల్లేషు ఏకంగా ముప్పై నాలుగు కోట్ల రూపాయలను తెచ్చుకొని కొన్ని యూట్యూబ్ ఛానళ్ల పేరు, అదేవిధంగా తనకు సంబంధించి కొంత డబ్బు ఇవ్వాలని ముప్పై నాలుగు కోట్ల రూపాయలు తెచ్చుకుంటే అందులో తొలి వెలుగు రఘు తొలి వెలుగు రఘు ఏడు కోట్ల రూపాయలు ముట్టితే, ఇదే వైఆర్ రంజిత్ రెడ్డి వైఆర్టీవీ రంజిత్ రెడ్డి మూడు కోట్ల రూపాయలు ఆయనకని రాస్తే ఆయనకి ఇవ్వాల్సిన మూడు కోట్ల రూపాయలు ఇయ్యలేదని తెల్లవారే కాంగ్రెస్ గెలిచిన తెల్లవారి నుండే బాపు నువ్వే రావాలి అనే పాట పాడతాను రోజు. ఇక అదంతా మనం చెప్పే వరకు రక్త కన్నీరుగా అరుస్తాడు పాపం తమ్ముడు వైఆర్టీవీ రంజిత్ రెడ్డి. ఏమంటాడు, నేను తొలి వెలుగు రఘు ఎప్పటి నుండో మిత్రులం అని. నీకు తెలిసిన కా నీకు తెలిసిన దానికంటే ముందు నుండే వాడు నాకు తెలుసు, ఎంత లుచ్చగాడు వాడు అనేది. వాడు తీన్మార్ మల్లేశం నేను ముగ్గురం ఒకటే ఛానల్లో పనిచేసినాం. మరి నువ్వు వానితో పని చేసినావా లేదా నీకే తెలవాలి. మీరు ఎవరు పని చేయలే కలిసి, మేము కలిసి పని చేసినాం. కలిసి పని చేసినాం అంటే ఇక్కడ మళ్ళా వేరే ఉద్దేశం తీసుకోవద్దు. వాళ్ళది వేరే డిపార్ట్మెంటు, నాది వేరే డిపార్ట్మెంట్. నాది సబ్ ఎడిటర్ డిపార్ట్మెంటు, వాళ్ళది యాంకరింగ్ డిపార్ట్మెంట్. మీరు వేసే నిందల వల్ల రఘు నేను విడిపోవాలా? విడిపోకుర్రి, లవర్సే కదా మీ ఇద్దరు, నిత్యం ప్రేమించుకుంటుండండి, ఎవడొద్దన్నాడు? స్నేహం చేస్తే తప్పేమున్నది? నువ్వు ఎంత నిజాయితీ పరునువో నువ్వే చెప్పాలి. వైఆర్ రంజిత్ రెడ్డి పాము రఘు అనే తీన్మార్ మల్లేశంతో కొన్ని రోజులు పాదయాత్రలు తిరిగి, మాతోటే పాదయాత్రలో తిరిగి అక్కడ మోసపోయి అక్కడ వాని దుర్మార్గాలకు వాని అరాచకాలకు అణచివేయబడి బాధపడి పాము రఘు మీద వ్యక్తిగతంగా ఆయన క్యారెక్టర్ని హననం చేయాలని ఒక ప్రెస్ నోట్ రిలీజ్ చేసి ఇదే తీన్మార్ మల్లేశం విద్వేషం కక్కితే బాధపడి ఇదే ఇప్పుడున్న టిఆర్టీవీ తిరుపతి అంటాడు ఓ తమ్ముడు. ఆ తమ్ముని దగ్గర పోయి అరే ఇట్లా మ మల్లేశం గారు నన్ను బదనం చేసి నన్ను బాధ పెట్టినరా అంటే ఆ పిల్లగాంతో నీ టీవీలో ఇంటర్వ్యూ తీపించుకొని ఇదే తిరుపతి గాడు నీ ఛానల్లో యాంకరింగ్ చేస్తే పాము రఘుతోటి ఇంటర్వ్యూ పెడితే ఆ ఇంటర్వ్యూ ఏం తక్కువ ఒక నలభై యాభై వేల మంది చూస్తే రెండు రోజులల్లా ఆ వీడియోని డిలీట్ చేయలేను. అప్పుడు ఎంత ఇచ్చింది నీకు తీన్మార్ మల్లి గారు? మూడు లక్షల రూపాయలు ఇవ్వలే. అంటే ఇదంతా కాలగర్భంలో కలిసిపోయింది అనుకుంటున్నావా వైఆర్టీవీ రంజిత్ రెడ్డి? నేను తలుచుకుంటే పది సెకండ్లలో ముఖ్యమంత్రిని కలవగలను, నేను రెడ్డి కాబట్టి, రేవంత్ రెడ్డి రెడ్డి కాబట్టి పది సెకండ్లు పట్టదు నన్ను రేవంత్ రెడ్డిని కలవడానికి. మీరు ఎవరి కాలైనా పట్టుకుంటారు, అధికారం కోసం పైసల కోసం ఎవరి కాలైనా పట్టుకోగలరు మీరు. సహజంగా మీకుండే గుణం, మీ స్వాభావిక స్వభావం అది. ముందు ఒక స్టాండ్ మీద ఉండు. మొన్నటిదాకా వర్రింది నువ్వే, కేసీఆర్ లంగా దొంగ, కేసీఆర్ వద్దే వద్దు అని చిన్నదాన్ని భూతద్దంలో పెట్టి చూపించింది మీరే సోకాళ్ళు జర్నలిస్టులు. ఇప్పుడు పది రోజులు, ఇప్పుడు నెల రోజులుగానే రేవంత్ రెడ్డి వచ్చి రేవంత్ రెడ్డి వద్దు దిగిపోవాలి, రేవంత్ రెడ్డి నువ్వన్నా అనకపోయినా ఐదు సంవత్సరాలు అక్కడ కుర్చీలో కూర్చోవలసిందే. ఈ నాలుగు వందల హామీలను వాళ్ళు నెరవేర్చవలసిందే. ఈ నాలుగు వందల పదమూడు హామీలను నెరవేర్చడంలో ఇప్పటి నుంచి సరిగ్గా మాట్లాడు. వ్యక్తిగతంగా రేవంత్ రెడ్డిని తిట్టవలసిన అవసరం లేదు, వ్యక్తిగతంగా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తిట్టవలసిన అవసరం లేదు. కానీ ఇగో ఈ హామీలు అమలుపరచడంలో వాళ్ళు అలసత్వం వహిస్తే ప్రజల తరపున ప్రజల గొంతుగా మనం మాట్లాడాలి. అది విడిచిపెట్టి రేవంత్ రెడ్డిని వ్యక్తిగతంగా టార్గెట్ చేసి తిడితే మళ్ళా పిలిపోతే పోయి మళ్ళీ బ్యాగ్ తెచ్చుకుందాం అని ఆలోచన చేస్తే మంచిది కాదు. తమ్ముడు రంజిత్ రెడ్డి చాలా చిన్నోడు నాకంటే, కాబట్టి ఎక్కడో మారుమూల గ్రామంలో ములుగు నుండి వచ్చిన నీకే గంత తెలివితేటలు ఉంటే వరంగల్ నడిబొడ్డును ఉంటానా నేను, వరంగల్ బిడ్డని నేను, కాకతీయ యూనివర్సిటీలో చదువుకున్నా, లా మధ్యలో అనుకోని పరిస్థితుల్లో డిస్కంటిన్యూ చేసిన. మరి నాకెంత ఉండాలి తెలివి? తెలంగాణ వాదం మీద అప్పటి నుండి ఇప్పటి వరకు ఉన్నాం. అణగారిన బిడ్డల అణగారిన ప్రజల వైపున అప్పుడు పాదయాత్ర చేసినాం. తర్వాత అణగారిన వర్గాలకు కేసీఆరే రెండు మూడు టికెట్లు ఎక్కువ ఇచ్చిందనే ఆలోచనతోటి కేసీఆర్ తెలంగాణను తీసుకురావడంలో ప్రధాన భూమిక పోషించిందనే ఒక ఆలోచనతోటి బీఆర్ఎస్కు ఓట్లేయమని చెప్పినాం. ఓటుకు నోటు కేసులో ఇరుక్కున్న నేరస్తుడికి ఎందుకు ఓటేయాలని అడిగినాం మేము. నీలాగా కాసేపు ఆ స్టాండు కాసేపు ఈ స్టాండ్ తీసుకోలేదు. ఇప్పటికైనా ఉంటే ఒక స్టాండ్ మీద ఉండు. తెలియదు అనుకుంటున్నావా? డబ్బుల కోసం ఎవరెవరికి ఫోన్ చేసినావో తెలియదు అనుకుంటున్నావా? రేవంత్ రెడ్డి ఐదు వందల కోట్లు ఇస్తే నాకు మూడు కోట్ల రూపాయలు రాలేదు అని ఏ బీఆర్ఎస్కి సంబంధించిన జర్నలిస్టులకు ఫోన్ చేసి, అన్న మీకు కూడా ఫోన్ వచ్చిందట, మీరు బెంగళూరుకు పోలేదట, కానీ నేను కూడా బెంగళూరుకు పోలే, కానీ వాళ్ళు రిలీజ్ చేసిన లిస్టులో నీ పేరు నా పేరు ఉన్నది, కానీ నువ్వు డబ్బులు తెచ్చుకోలేదట, కానీ నాకు ఎవరికి ఫోన్ చేయాలో తెలియదన్నా అని పదే పదే ఒక పెద్ద జర్నలిస్ట్కి నువ్వు ఫోన్ చేసింది నీకు తెలియదా? Teenmar Mallanna మీద మేము కూడా మాట్లాడినాం, ఆయన మోసం చేస్తే అని అంటున్నావు కదా. మాట్లాడి ఏం చేసినావు? మూడు కోట్ల రూపాయలు మూడు కో మూడు లక్షల రూపాయలు ఇవ్వగానే పామురాగు వీడియో డిలీట్ చేయించినావు. పామురాగు తిరుపతి గారు ఇద్దరు కలిసి ఇంటర్వ్యూ చేసిన ఇంటర్వ్యూ ఏడున్నది నీ ఛానల్లో? ఎందుకు అది లేదు నీ ఛానల్లో? చూపి కనీసం కనీసం ఒకసారి దమ్ముంటే. ఇవన్నీ ఇంకా ప్రజల్ని మభ్య పెట్టాలని చూస్తే కనుక ఎప్పటికప్పుడు ఖచ్చితంగా చెప్తా ప్రజలకు నేను, మీ వల్ల అసలు నిజమెవడు చెప్తాడో అర్థం కాని స్థితిలో ఉన్నారు ప్రజలు. మొన్నటిదాకా నెల రోజుల కింది వరకు కేసీఆర్ పొల్లు పొల్లు తిట్టి కేసీఆర్ బదనాం చేసి నెల రోజులు కాకముందే స్టాండ్ మారుతావు. ఇది అర్థమైతే లేదా ప్రజలకు? ముందు మళ్ళీ కానీ ఇంటర్వ్యూ రిలీజ్ చేయి, పాము రఘు ఇంటర్వ్యూ రిలీజ్ చేయి, నీకు దమ్ముంటే.